నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా Mega9 Bhakthi ద్వారా మాట్లాడుతూ ఉన్నాం. పంచతంత్ర కథల ద్వారా మనకి ఎన్నో కథల్ని వివరిస్తూ ఉన్నారు గౌరీశంకర్ గారు, ప్రముఖ ఆధ్యాత్మికత. నాకు చాలా సుపరిచితులు. నేను ప్రోగ్రాం అడగంగానే ఖచ్చితంగా ఒప్పుకొని చాలా సంవత్సరాలుగా ట్రావెల్ అవుతూ ఉన్నాం. ప్రతి వీడియోలో ఈ విషయం చెప్తూనే ఉన్నాను. ఇక పంచతంత్ర కథల విషయానికి వస్తే మిత్రలాభం అని ఒక శీర్షిక చేయటం జరిగింది. దానికి సంబంధించిన కథలన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ప్రతి కథని వాచ్ చేయండి. మిత్రభేదానికి సంబంధించి 6 కథలు అయిపోవడం జరిగింది. ఇక 7వ కథ, 8వ కథ మనకి కంటిన్యూగా చెప్తారు గౌరీశంకర్ గారు. మీరు ఖచ్చితంగా ఆ కథల్ని చూడండి. పిల్లలకి కథల్ని వివరించే క్రమంలో దాంట్లో ఉన్న నీతిని కూడా చెప్పే ప్రయత్నం చేయండి. పిల్లల కోసమే ప్రత్యేకంగా ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మామూలుగా మనం మిత్రభేదానికి సంబంధించి చాలా కథలు మీరు వివరిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఇలాంటి వాళ్ళు మనకి తారసపడతారు అనేది మనకి కనిపిస్తూ ఉంటాయి. ఆ కథలు, ఆ క్యారెక్టర్స్ చూస్తే నిజమే కదా, ఇలాంటి వాళ్ళు మనం చూస్తున్నాం కదా, మనకి ఇలాంటి విషయాలు జరిగాయి కదా, ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి. అక్కడ చెప్పడానికి ఈ పక్షులు, జంతువులు అయినప్పటికీ మనుషుల్లో కూడా అలాంటి వాళ్ళు మనం చూస్తూ ఉంటాం. ఇక మిత్రభేదానికి సంబంధించి 7వ కథ ఏమిటో వివరించండి.
తప్పకుండా. గతంలో మనం చెప్పుకున్న కథలో ఒక మర్రి చెట్టు పైన 2 కాకులు ఉండేవని, కింద పాము ఉండేదని, ఆ గుడ్లను పాము రోజు తింటూ ఉండేదని, వాటి నుంచి తప్పించుకోవడానికి ఉపాయం కోసం ఆ మగ కాకి తన స్నేహితుడైన నక్కను సలహా అడగటం, ఆ నక్క ఇలాంటి సందర్భంలో మనం జాగ్రత్తగా ప్రవర్తించాలి, ఒక సమస్యను అధిగమించడానికి మన బుద్ధిబలాన్ని ఉపయోగించాలి అని, బుద్ధిబలం అవసరం భుజబలం కంటే అని, అది కూడా ఆ నక్క ఈ మగ కాకికి మరో కథ కాకి చెబుతుంది. చేపలు, కొంగ, ఎండ్రకాయ కథ చెబుతుంది. ఆ కథ విన్న తర్వాత మగ కాకి తిరిగి మళ్ళీ గూటికొచ్చిన తర్వాత ఆలోచించి మళ్ళీ మర్నాడు ఉదయం ఈ కాకి ఏం చేస్తుందంటే దానికి ఒక ఆలోచన తడుతుంది. ఆలోచనను అమలు చెయ్యాలి అని అది తన ఆడకాకి చెప్పి, నువ్వేమి అధైర్యపడొద్దు, ధైర్యంగా ఉండు, ఈ ఆపద నుంచి మనం ఏదో రకంగా బయటపడొచ్చు అని ఆ మగకాకి ఒకరోజు ఒక రాజుల అంతఃపురాల్లోకి వెళుతుంది. రాజుల అంతఃపురంలో పెద్ద ఉద్యానవనాలు, చెట్లు చాలా ఉంటాయి కదా. ఆ అంతఃపురంలో ఈ మగకాకి ఒక చెట్టు పైన వాలుతుంది. అక్కడ ఆ అంతఃపుర స్త్రీలు, ఆ రాణి, మిగతా చెలికత్తెలు అందరూ కూడా అంతఃపురంలో ఆ ఉద్యానవనంలో కొలనులో వాళ్ళు జలకాలు ఆడుతూ ఉంటారు, స్నానం చేస్తూ ఉంటారు. ఆ స్నానం చేసేటప్పుడు ఈ స్త్రీలందరూ కూడా ఆ సరస్సులో నీళ్లలోకి దిగే ముందు వాళ్ళ ఒంటిపై ఉన్న నగలన్నీ కూడా తీసి ఆ గట్టున పెట్టడం, తర్వాత స్నానానికి వెళుతూ ఉంటారు. ఇది ఈ మగ కాకి సరిగ్గా ఆ కొలను పైన ఉన్న పక్కన ఉన్న చెట్టు పైన వాలి ఇదంతా గమనిస్తూ ఉంటుంది.
గమనిస్తుంది.
దాని ఆలోచన అమలు చేయాలి, ఆపద నుంచి బయటపడాలి. ఆ ఆలోచన ఏమిటన్నది మనకి కథారూపంలో బయటపడుతుంది. అప్పుడు ఆ మగకాకి ఈ స్త్రీలందరూ కూడా ఆ జలకాలాడుతూ ఆ నీళ్లలో ఆ కొలనులో స్నానం చేస్తూ ఉంటే ఆ రాణిగారి నగలలో ఒక ముత్యాల హారం ఈ మగకాకి వెంటనే రివ్వున ఆ నేలపైకి వాలి ఆ ముత్యాల హారాన్ని, రాణిగారి ముత్యాల హారాన్ని ముక్కున కరుచుకొని ఆ కాకి అది రివ్వున ఎగిరిపోతుంది. అది ఆ చుట్టూ ఉన్న చిలికత్తెలంతా కూడా గమనించి వాళ్ళంతా కూడా గట్టిగా అరుస్తూ ఉంటారు, అయ్యో అయ్యో రాణిగారి ముత్యాల హారం చాలా విలువైనటువంటి ఖరీదైన హారాన్ని కాకి ఎత్తుకుపోతుంది అని అరుస్తూ ఆ కాకి నెమ్మది నెమ్మదిగా ఆకాశంపై నుంచి అలా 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 వెళుతూ ఉంటుంది. ఈ స్త్రీలందరూ కూడా నెమ్మదిగా లేచి ఆ కాకి వాలిన చోట ఆ ముత్యాల హారాన్ని తెచ్చుకోవచ్చని దాని వెనకాల అలా పరిగెడుతూ ఉంటారు. వీళ్ళు ఇది తెలుసుకుని అంతఃపురంలో ఈ కలకలాన్ని తెలుసుకున్న సైనికులు, భటులు వీళ్ళందరూ కూడా మరి ఆ పురుషులు చేయవలసిన పని కదా. అప్పుడు ఈ స్త్రీలంతా కూడా ఇలా రాణిగారికి హారాన్ని కాకి ఎత్తుకుపోయింది, మీరు ఎలాగైనా ఆ హారాన్ని తెచ్చిపెట్టాలంటంతో ఆ సైన్యము, భటులు వీళ్ళందరూ కూడా, సైనికులందరూ కూడా గుంపులు గుంపులుగా ఆ కాకి పైన ఆకాశం పైన ఎగురుతూ ఉంటే దాన్ని అనుసరిస్తూ వీళ్ళు నేలపైన పరిగెడుతూ ఉంటారు. ఆ కాకి ఎక్కడో ఒక చోట వాలుతుంది, ఆ హారాన్ని వదులుతుంది. అప్పుడు మనం హారాన్ని తెచ్చుకోవచ్చు.
మనం తెచ్చుకోవచ్చు అని.
సరిగ్గా ఇది మనకి మొట్టమొదటి మిత్రలాభం అనే కథలో ఆ పావురాలు అన్నీ కూడా ఎగిరిపోతూ ఉంటే కింద ఆ వేటగాడు అది వాలిన చోట తెచ్చుకొని అలా పరిగెడుతూ ఉంటాడు.
అవును, ఎగిరిపోతాయి. అవునవును.
సరిగ్గా దానికి దీనికి మనకు పోలిక కనబడుతుంది. అలా ఈ భటులు వెళుతూ ఉంటే ఈ కాకి కావాలని నెమ్మదిగా ఎగురుతూ ఎగురుతూ వాళ్ళను తన వెంట అనుసరించేలాగా చేసి నెమ్మదిగా తాను ఉంటున్నటువంటి ఆ మర్రి చెట్టు దాకా వెళ్ళి అక్కడ పైన వాలుతుంది. ఈ సైన్యమంతా కూడా నెమ్మదిగా, ఎందుకంటే ఇది వేగంగా పరిగెట్టింది అనుకోండి, ఆ కింద ఉన్న సైనికులు పరిగెత్తి దీని వేగాన్ని అందుకోలేక వాళ్ళు అలసిపోయి వెనక్కి వెళ్ళిపోతే తన పాచిక పారదు.
పారదు. రైట్.
అందుకనే అది చాలా తెలివిగా బ్యాలెన్స్డ్గా వీళ్ళు తన వెంట చివరి దాకా వచ్చేలాగా నెమ్మదిగా వెళుతూ ఉంటుంది. ఇది అక్కడ మనం గమనించవలసినటువంటి విషయం. కాబట్టి అలా నెమ్మదిగా వెళ్ళేటప్పటికి వీళ్ళు కూడా కింద నేలపైన నెమ్మదిగా వెళుతూ ఆ కాకి ఆ చెట్టు పైన వాలి ఆ ముత్యాల హారాన్ని సరిగ్గా కింద పాము పుట్టలో పారవేస్తుంది.
ఓకే.
అప్పుడు వీళ్ళంతా కూడా వెనకాల వచ్చి చూశారు కదా, కాకితో వాళ్లకు పని లేదు, కాకి ఎత్తుకెళ్ళినా హారంతో పని.
అవును.
కాబట్టి ఆ హారాన్ని తీసుకోవాలని ఇంతవరకు వచ్చారు.
కానీ కాకి ఏం చేసింది, చెట్టు పైన ఉండి ఆ హారాన్ని పుట్టలో ఉన్న తొర్రలో పారేసింది. మరి తొర్రలోకి వెళ్ళి హారాన్ని తెచ్చుకోవాలంటే మరి పాములు ఉంటాయి, ప్రమాదం. అప్పుడు ఈ సైనికులందరూ, ఈ సైన్యం, ఈ భటులు ఏం చేస్తారంటే పలుగులు తీసుకొచ్చి ఆ పుట్టనంతా కూడా తవ్వుతారు. తవ్వేటప్పటికీ అందులో నుంచి రోజు ఏ పామైతే ఈ కాకి పిల్లల గుడ్లను, ఈ కాకి జంటల గుడ్లను తింటుందో ఆ పాము బయటికి వచ్చేస్తుంది. మరి పుట్టంతా కూడా వాళ్ళు ధ్వంసం చేస్తూ ఉంటే అది బయటికి వచ్చేస్తుంది. అప్పుడు వెంటనే ఈ భటులంతా కూడా ఆ పామును చంపేస్తారు. చంపేసి ఆ హారాన్ని తీసుకుని వెళ్తారు. అప్పుడు కాకి జంటకి ఈ ప్రమాదం తప్పుతుంది.
రైట్.
దీనివల్ల తెలిసింది ఏమిటంటే అది చాలా తెలివిగా కాకి పామును ఏ విధంగా ఎదుర్కోలేదు, దాని బారి నుండి ఎలా రక్షించాలని చాలా తెలివిగా తన స్నేహితుడు నక్క చెప్పిన సలహా ప్రకారంగా తన బుద్ధి బలాన్ని ఉపయోగించి తను ఒక ఆలోచన చేసి ఆ హారాన్ని ఎత్తుకొచ్చి అక్కడ వేయటం వల్ల ఆ పాము బయటపడటం వల్ల, పాము చనిపోవటం వల్ల తమకు ఆ గండం తప్పింది, తమ గుడ్లను, తమ సంతానాన్ని రక్షించుకోగలిగాయి. కాబట్టి పాము జంట ఈ విధంగా ఒక తెలివిగా ప్రవర్తించింది. కాబట్టి ఏదైనా ఒక ఆపద వచ్చినప్పుడు మనం తెలివితేటలను ఉపయోగించాలి, బుద్ధిబలాన్ని ఉపయోగించాలి, భుజబలం పనికిరాని చోట ఈ విధంగా ప్రవర్తించాలి అని ఒక నీతిని, ఒక తెలివితేటల్ని, ఉపాయాన్ని చెప్తున్నాయి ఈ కథల ద్వారా అని. ఈ కథ మళ్ళీ ఎవరు ఈ దమనకుడు ఈ కరటకుడితో చెప్పినంత వరకు ఈ కథ మనకు సాగుతుంది. ఆ తర్వాత దమనకుడు ఇంకా కరటకుడి మాట వినకుండా ఇంకా నేను ఇంకా ఆలస్యం చెయ్యను, ఈ కథల ద్వారా నాకు తెలిసిందేమిటి, అంతకుపూర్వం కరటకుడు చెప్పిన కథలు వినకుండా దమనకుడు వెళ్ళి నిరాశకు లోనయ్యి భంగపడి తిరిగి వచ్చాడు. తిరిగొచ్చి మళ్ళీ ధైర్యాన్ని తెచ్చుకొని మళ్ళీ కొన్ని కథల ద్వారా మళ్ళీ బుద్ధిబలాన్ని తెచ్చుకొని మళ్ళీ ఉత్సాహంతో తిరిగి ఎప్పటికైనా ఆ ఎద్దు సింహం మధ్యలో నేను విభేదాలు సృష్టించి ఆ ఎద్దు పొందిన మంత్రి పదవిని నేను పొందాలి అనే ఒక కోరికతో ఈ దమనకుడు మళ్ళీ తిరిగి ఆ సింహం దగ్గరికి వెళతాడు.
మళ్ళీ ప్రయత్నం. రైట్.
అంతవరకు ఈ కథ సాగుతుంది. తర్వాత మనం మిగతా కథ చెప్పుకుందాం.
మరో కథ. రైట్. సో మనకి కూడా ఇలాంటి ఎంతటి అపాయాన్నైనా, ఎంతటి కష్టాన్నైనా ఒక్కొక్కసారి బుద్ధి బలంతో ఖచ్చితంగా సాధించవచ్చు, ఆ ప్రమాదం నుంచి బయటపడవచ్చు. చాలామంది రకరకాలుగా బాధపడుతూ ఉంటారు. ఆ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయలేక చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. అలాంటి టైంలో మన ఇంట్లో వాళ్ళు కూడా ఒక్కళ్ళు ఖచ్చితంగా పిన్ పాయింట్ ఆలోచిస్తారు, దీని నుంచి ఎలా బయటపడాలి, ఇప్పుడు బాధపడుతూ కూర్చుంటే ఇక్కడే ఉండిపోతాము, ఈ బాధ నుంచి ఎలా బయటపడాలి, ఎలా ఓవర్కమ్ అవ్వాలి అని మన ఇంట్లో కూడా చాలామంది ఇలాంటి వాళ్ళు మనకి తారసపడుతూ ఉంటారు. మన ఇంట్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటూ ఉంటారు. మనం ఈ బాధల నుంచి, ఈ కష్టం నుంచి, ఈ ఉన్న ఈ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటపడాలి అని. అలాంటి కథనే ఇప్పుడు గౌరీశంకర్ గారు చెప్పినటువంటి ఈ 7వ కథ. చాలా అంటే చాలా తెలివిగా తన పిల్లల్ని కాపాడుకునే ప్రయత్నం చేశాయి కాకులు. చాలా బాగుంది కథ. అందరికీ తెలియజేయండి, అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.